ప్రధానంగా భూ సమస్యలు పరిష్కరించడానికి, భూ యజమానులకు తమ భూమిపై పూర్తి హక్కులు కల్పించడానికి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రీసర్వే అవగాహన కార్యక్రమాల్లో కర్నూలు జిల్లా కోసిగి మండలం దుద్ది గ్రామంలో గ్రామ సర్పంచ్ ఎండపల్లి వరలక్ష్మి మరియు మండల తహసీల్దార్ రుద్రాగౌడ్ల అధ్యక్షతన ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా గ్రామంలో అవగాహన కొరకు ర్యాలీ నిర్వహించి రైతులతో కలిసి ప్రధాన గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలో మండల తహసీల్దార్ రుద్రాగౌడ్ మాట్లాడుతూ ప్రతి ఒక్క రైతు భూ సర్వేకు సహకరించి మీ సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకుని వస్తే పరిష్కరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆదోని సబ్ కలెక్టర్ మౌర్య భరద్వాజ్ మాట్లాడుతూ ప్రజలు అపోహలకు గురికాకుండా మధ్యవర్తుల మాటలను నమ్మి నష్టపోకుండా తమ సిబ్బంది ద్వారా భూ సర్వే చేయించుకోవాలని, ఏమైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని అన్నారు.
సంవత్సరం 1900 సంవత్సరం అటు ముందు 100 సంవత్సరాలకు ముందు బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలించేవాళ్ళు. ఇది అందరికీ మీకు తెలిసిన విషయమే. అంతకుముందు రాజులు, రకరకాల చక్రవర్తులు రకరకాలుగా పాలించారు. తర్వాత వ్యాపార రీత్యా మన దేశానికి వచ్చి బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని ఆక్రమించుకుని పరిపాలించారు 2 శతాబ్దాలుగా. అప్పట్లో వాళ్ళకి ఈ భూమి మీద ఒక శిస్తు ఏర్పాటు చేయాలి, వాళ్ళకి ఏదో ఒక ఇన్కమ్ సోర్సెస్ కావాలి. కాబట్టి అప్పుడు ఆ ఇన్కమ్ సోర్సెస్ కోసం రైతుల దగ్గర శిస్తు వసూలు చేసేవాళ్ళు. ఆ శిస్తు వసూలు చేయాలంటే రైతులు 10 ఎకరాల భూమిని సాగు చేసుకుంటున్నారు, 1 ఎకరాని చెప్పేవాళ్ళు అప్పట్లో. తెలుసు, తెల్లరాళ్ళు మధ్యలో ఇట్లా రౌండ్ వేసి చుక్క మీరు చూసింటారు మీ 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 పొలాల్లో. ఫస్ట్ ఆ విలేజ్ బౌండరీని మేము కొలతలు కొలుస్తాం. ఈ ఫస్ట్ రేపు స్టార్ట్ చేసేది మేము. దీనికి కూడా ముందుగా మనం గ్రామం గురించి చెప్పాలి అంటే, మన గ్రామంలో మన గ్రామానికి బ్రిటిష్ వాళ్ళు కొలతలు కొలిసి ఒక రికార్డు ఏర్పాటు చేసినప్పుడు మన గ్రామానికి సర్వే నంబర్కి రైతులు ఎవరైతే ఉన్నారో, మా ఓల్డ్ ఆర్ఓఆర్లో ఎవరి పేర్లు ఉన్నాయో వాళ్ళని చూసుకొని ఆ పక్క పొలాల్లో వాళ్ళని అడిగి ఈ భూములు ఎవరైతే సాగులో ఉన్నారో ఆ రైతులను పిలిపించుకొని ఆ FPOLR కార్యక్రమం అనేది కూడా మీరు సక్రమైన రికార్డులు మాకు సమర్పిస్తే ఆ అన్క్లెయిమ్డ్ ఎక్స్టెంట్లు కూడా ఈ FPOLRలో మీ పేర్లు నమోదు చేయడానికి వీలు పడుతుంది. అర్థమైంది కదా?
కూడా కూలంకషంగా వివరించడం జరిగింది. సో మీ అందరికీ చెప్పి మనం చేస్తున్నాము. సో that మేమేం చేస్తాము, మీరేం చేయాలి అన్న విషయం మీద కూడా మీ అందరికీ ఒక రకమైన
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏదైతే ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తున్నదో అందులో ముఖ్యంగా భూ యజమానుల సంతృప్తి, అంటే ఈ రైతులందరూ సంతృప్తి చెందితేనే సర్వే చేయాలి. సర్వే చేస్తే అది మీ అందరికీ సంతృప్తికరంగా ఉండాలి. సో అందుకోసమే అని చెప్పి వచ్చినప్పుడు రెండు మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇందాక మాట్లాడిన గ్రామ పెద్దలు కూడా చెప్పింది ఏంటంటే, మీ సమక్షంలో రీసర్వే చేయడం అనేది చాలా ముఖ్యమైన విషయము. మనము గతములో కోసి మండలంలోనే 14 గ్రామాల్లో రీసర్వే చేయడం జరిగింది. రీసర్వే జరిగిన తర్వాత చాలా సమస్యలు వచ్చాయి. దానికి సంబంధించి గ్రామ సభలు కూడా మేము పెట్టాము. మీరు ఇందాక తహసీల్దార్ గారు అన్నట్టు దళారులు, మధ్యవర్తులు, బ్రోకర్లు వీళ్ళందరి దగ్గరికి వెళ్ళడం కాదు. మీకు ఏమైనా సమస్య ఉన్నా, అనుమానాలు ఉన్నా, ఏమున్నా సరే వీళ్ళు మీరు సంప్రదించాల్సిన వాళ్ళు వీళ్ళు. ఒకవేళ వీళ్ళు పలకపోతే, వీళ్ళు పలుకుతారు, పలకపోతే మేము కూడా చూస్తాం, బట్ పలుకుతారు ఖచ్చితంగాను. వీళ్ళ ద్వారా అయితే వీళ్ళు చేస్తారు, లేకపోతే తహసీల్దారు గారిని సంప్రదించాలి. సో
చేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మనకి ప్రభుత్వం కల్పించిన ఈ రీసర్వే అవకాశాన్ని.